బెంగాల్లోని మొదటి రహస్య సంఘము అనుశీలన సమితి అనమాట. ఇది బెంగాల్లోని మొదటి రహస్య సంఘం అనమాట. 1902 మార్చి 24న కలకత్తా కేంద్రంగా బారిస్టర్గా పనిచేస్తున్న ప్రమోద్ మిట్టర్ సహకారంతో సతీష్ చంద్ర బోస్ అనే విద్యార్థి నాయకుడు స్థాపించాడు దీన్ని, అనుశీలన సమితి అని. 1902 మార్చి 24న కలకత్తా కేంద్రంగా బారిస్టర్గా పనిచేస్తున్న ప్రమోద్ మిట్టర్ సహకారంతో సతీష్ చంద్ర బోస్ అనే విద్యార్థి నాయకుడు స్థాపించాడనమాట అనుశీలన సమితిని. ఇది రహస్య సంఘం అనమాట. విప్లవ కార్యక్రమాలు నిర్వహించే విప్లవ జాతీయవాదిని ప్రచారం చేయడం దీని లక్ష్యంగా ఉండేది. భారతదేశంలో అఖాడాలను కలిగి అతి ఎక్కువ శాఖలు కలిగిన రహస్య సంఘంగా గుర్తింపు పొందింది కూడాను అనుశీలన సమితి. దీని స్థాపనలో బరేంద్ర కుమార్ ఘోషు, ప్రమోద్ మిట్టరు, భూపేంద్రనాథ్ దత్తా, సరళాదేవి ప్రముఖ పాత్ర వహించారన్నమాట. ఉపాధ్యక్షులుగా అరవింద్ ఘోషు, సిఆర్ దాసు. దీని గ్రంథం భవానీ మందిరు, వర్తమాన రణనీతి, మిలిటరీ శిక్షణ, గెరిల్లా పోరాటం గురించి వర్తమాన రణనీతిని వివరించేది. అంటే అనుశీలన సమితి ఉండేది. దీనికేమో ప్రముఖ పాత్ర వహించేవారు బరేంద్ర కుమార్ ఘోషు, ప్రమోద్ మిట్టరు, భూపేంద్రనాథ్ దత్తా, సరళాదేవి. కానీ ఉపాధ్యక్షులకు అరవింద్ ఘోష్, సిఆర్ దాస్ ఉండమాట. దీనికి ఒక గ్రంథం ఉండేది, దాన్ని భవానీ మందిర్ అనేవారు, వర్తమాన రణనీతి అనేవారు. మిలిటరీ శిక్షణ ఇచ్చేది, గెరిల్లా యుద్ధాల పాటు గురించి ఈ వర్తమాన రణనీతి కూడా ఉండేది అనమాట. ఈ సంస్థ సంధ్యా యుగంతర్ అనే పత్రికలు కూడా నిర్వహించేది. ఈ అనుశీలన సమితి సంధ్యా యుగంధర్ అనే వార్తాపత్రికలు కూడా నిర్వహించేది. ఈ పత్రికలో బరీంద్ర కుమార్ ఘోష్ నీ జీవితాన్ని ఇస్తూ మరొక జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే నినాదం కూడా ఇచ్చారు. బరీందర్ కుమార్ ఘోష్, భూపేంద్రనాథ్ దత్తా 1907లో తూర్పు బెంగాలు అస్సాం మొదటి లెఫ్టినెంట్ గవర్నర్ పుల్లర్ను హతమార్చడానికి ప్రఫుల్ చాకీని ఉపయోగించగా అది విఫలమైంది. 1907లోని తూర్పు బెంగాల్ అస్సాం మొదటి లెఫ్టినెంట్ గవర్నర్ పుల్లర్ను హతమార్చడానికి ప్రఫుల్లా చాకీని ఉపయోగించగా అది విఫలమైందనమాట. అలాగే డక్కా అనుశీలన సమితి కూడా జరిగింది. దీన్ని పులీన్ బిహారీ దాస్ 1902లో అనుశీలన సమితికి అనుబంధంగా డక్కాలో స్థాపించారన్నమాట.
ధీరే ధీరే ఉంది కానీ విజయ్ అంటది.
ఇతనికి సంబంధించి గల కేసు డక్కా కుట్ర కేసు 1910. ఇతను 1928లో బంగియా భస్మ సమితిని కూడా ఏర్పాటు చేసి యువకులు కరసాము, కుస్తీ వంటి వాటిలో శిక్షణ ఇచ్చారన్నమాట. ఢాకా అనుశీలన సమితి కూడా ఏర్పడింది. కలకత్తాలో కూడా అనుశీలన సమితి ఏర్పడింది. అలాగే ఢాకా అనుశీలన సమితి కూడా వచ్చిందన్నమాట. ఈ ఢాకా అనుశీలన సమితి పులిస్ బిహారీ దాస్ 1902లో అనుశీలన సమితికి అనుబంధంగా ఢాకాలో స్థాపించాడు. దీనికి సంబంధించి గల కేసు ఢాకా కుట్ర కేసుగా 1910లోని ఏర్పడింది అన్నమాట. ఇతను 1928లో బంగీయ భస్మ సమితిని ఏర్పాటు చేసి యువకులకు కర్రసాము, కుస్తీ వంటి వాటిలో శిక్షణ ఇచ్చారన్నమాట. ఈ విధంగా అనుశీలన సమితి రాష్ట్రంగా పనిచేసింది అన్నమాట. అలాగే భూపేంద్రనాథ్ దత్తా ఇతను రచయిత అనమాట, సామాజికవేత్త. భూపేంద్రనాథ్ దత్తా స్వామి వివేకానంద సోదరుడు. భూపేంద్రనాథ్ దత్తా స్వామి వివేకానంద సోదరుడు భూపేంద్రనాథ్ దత్తా. ఇతను రచయిత, సామాజికవేత్త అన్నమాట. ఈ బ్రహ్మ సమాజం సభ్యుడు. 1902లో అనుశీలన సమితిలో చేరాడు. 1902లో ఇతను బ్రహ్మ సమాజం నుంచి అనుశీలన సమితి చేరాడనమాట. యుగాంతర పత్రిక 1906 నుంచి ఎడిటర్గా పనిచేయడం మొదలెట్టాడు యుగాంతర పత్రికలకు. 1908లో అమెరికాలోని బ్రౌన్ యూనివర్సిటీలో పీజీ కూడా పూర్తి చేశాడు భూపేంద్రనాథ్ దత్తా. కాలిఫోర్నియాలోని గదర్ పార్టీలో చేరాడు. 1916 మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో బెర్లిన్లో ఇండియన్ ఇండిపెండెన్స్ కమిటీ సెక్రటరీగా పనిచేశాడు. 1921లో మాస్కో వెళ్ళి కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్లో కూడా చేరాడు. ఈ సమావేశంలో భూపేంద్రనాథ్ దాస్ గుప్తా, ఎంఎన్ రాయ్తో కలిసి పాల్గొన్నాడు కూడాను. భూపేంద్రనాథ్ దత్తా స్వామి వివేకానంద సోదరుడు. ఇలా ఉండేది అనమాట అనుశీలన సమితి ఉండేది. ఇవన్నిటికి కేంద్రం కలకత్తా. అందుకని కేంద్రం కలకత్తా కాబట్టి Calcutta the best city in India. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.